హలో అండి, నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఈరోజు చేసే రెసిపీ మనకి చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తాయండి. ఆ విధంగా ఉంటుంది. దసరా సెలవులకి పిల్లలకి క్విక్గా మనం పొయ్యి దగ్గర ఎక్కువ నిలబడకుండా ఐదే నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఈ ఈ రెసిపీ అనేది తిన్ తింటే మనకి చిన్ననాటి జ్ఞాపకం అనేది గుర్తొస్తుంది. చూడండి పూర్తిగా. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మైదా పిండి అర కేజీ తీసుకున్నానండి. కప్పుతో రెండు కప్పులు అనమాట. దీంట్లో మనం కలుపుకోవడానికి కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళు, మనం ఇలా తాకగలిగేంత నీళ్ళు తీసుకోవాలి. దీంట్లో ఈస్ట్ కలుపుకోవాలి. ఈస్ట్ లేకపోతే ఏం చేయాలనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇది ఇదిగోండి, ఇలాగా ఈస్ట్ అనేది కలుపుకోవాలి. ఈ ఈస్ట్లో కూడా టూ ఈస్టెస్ ఉంటాయండి, టూ టైప్స్ ఉంటాయి. ఇది ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్. ఇన్స్టెంట్ అనేది కాకుండా డ్రై ఈస్ట్ అనేది కూడా దొరుకుతుంది మనకి. ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ని మనము పిండిలో కూడా కలిపేసుకోవచ్చు, యాక్టివేషన్ అయిపోతుంది. ఓన్లీ డ్రై ఈస్ట్ అయితే మనము ఇలా పాలల్లో కానీ పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ గోరువెచ్చగా ఉన్న వాటితో యాక్టివేషన్ చేసుకోవాలి. అది చాలామందికి తెలియదు, అందుకని చెప్తున్నాను. ఇది యాక్టివేషన్ అయిపోతుందండి నిమిషంలో. ఈ అలాంటి ఈస్ట్ అనేది డ్రై ఈస్ట్ అనేది ఉండదు కాబట్టి నేను అలా చెప్ గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకున్నాను. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి స్వీట్ బయటికి రావాలంటే ఖచ్చితంగా కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. దీంట్లో కలర్ అనేది కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కలర్ కలర్ వేసుకుంటే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇది మొత్తము కొంచెం ఉప్పు ఆ కలరు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వాటర్తో మనం పిండి అనేది కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా స్మూత్గా ఈ బ్యాటర్ చూసారా, ఈ విధంగా స్మూత్గా మనము కలిపేసేసుకొని ఒక పా అరగంట పాటు అలాగా పెట్టేసుకోవాలి. మనకి ఈస్ట్ వేసాం కదండి, చక్కగా యాక్టివేషన్ అవుతుంది. అరగంట తర్వాత చూపిస్తాను. పావు గంట తర్వాత మనము పాకం అనేది పెట్టేసుకొని పొయ్యి దగ్గర పెట్టేసుకొని అది ఉండలు చేసేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి, ఈ ఎంత తీసుకున్నామో అంత ఒక కప్ వేసుకున్నాను. ఒక కప్ అన్నర వేసుకుంటే సరిపోతుంది. దానికి ఒక కప్పు నీళ్ళు పోసేసుకుంటే సరిపోతుందండి. ఇది పాకం వస్తూ ఉంటుంది. మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నూనె పెట్టేసేసుకుందాము. ఉండలు చేసేసరికి మనకి పొయ్యి మీద నూనె కాగిపోతుంది. నూనె కాగుతూ ఉంటుంది, పంచదార పాకం వస్తుంది. మనము పది ఉండలు చేసుకొని వచ్చేద్దాము. ఇదిగోండి, యాక్టివేషన్ ఎలా అయిందో చూసారా? చక్కగా యాక్టివేషన్ అయిపోయింది. ఒకసారి ఇలా కలిపేసుకొని కొంచెం పిండి వేసుకొని, స్టిక్కీగా ఉంది కదా, కొంచెం పిండి వేసుకొని మనము కలిపేసుకోవాలి. చేతికి అంటుకోకుండా అంటే పిండి వేసేది చేతికి మనకి అంటుకోకుండా చక్కగా అంటుకోకుండా వేసుకోవాలండి. ఇది వచ్చేసి చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు, దీనికన్నా సగం చేసుకున్నా సరిపోతుంది, చాలా వస్తాయి మనకి. ఈ లోపల గుల్లతనం అనేది వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ చేసి చూపిస్తాను. చక్కగా చాకుతో ఇలా కట్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి తక్కువ పిండితో ఎక్కువ అవుతాయి. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పిల్లలకి నచ్చుతుంది ఇది. ఇదిగోండి, ఇలా పూర్తిగా చేసేసుకున్నాము. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్దాం మనము. చక్కగా మనకి స్పాంజీ స్పాంజీగా గుల్ల గుల్లగా వస్తాయండి ఇవి.
ఇది చూస్తే మీకు ఐడియా వచ్చిందా? మీకు చిన్ననాటి జ్ఞాపకం గుర్తొస్తుంది అని చెప్పాను. లాస్ట్లో మీకు ఖచ్చితంగా గుర్తొచ్చేస్తుంది. అప్పటిదాకా మీరు గెస్ చేయండి, గెస్ చేసి కామెంట్ చేయండి. చిన్న చిన్నవి చేసుకుంటే చూసారా ఎలా పొంగాయో. ఇంకా చిన్నవి చేసుకుంటే చేసుకోవచ్చు. చేసేసుకోవాలి. మొత్తం అయ్యాక చూపిస్తాను. కరిగితే సరిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది పాకం అనేది. ఇదిగోండి, కరిగి కొంచెం మనకి కుత్తుకుత్తలాడుతూ ఉండాలి. అదిగోండి ఒకసారి చూడండి. అలా కుత్తుకుత్తలాడుతున్నప్పుడు ఇలాచీ వేసేసుకొని మనం ఏలక్కాయ వేసేసుకొని ఇవి వేసేసుకోవటమే. ఇలా ఒక ఐదు నిమిషాలు దాంట్లోనే ఉంచాలి. దాంట్లోనే ఉంచి తీయాలి. ఈలోగా మనం మిగతావన్నీ వేయించేసుకోవాలి. ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా చక్కగా ఎంత బాగా వచ్చాయో. మనకి ఒక్క పది నిమిషాలు దాంట్లో పెట్టుకుంటే పాకం అంతా లోపల పీల్చుకొని చాలా బాగుంటాయి. ఇది ఒకసారి మీకు చూపిస్తాను. ఇవి తీసాం కదా, మిగతా ఉన్నాయి కదా, మిగతావి కూడా వేసేసుకోవాలి. మిగతావి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా ఒక పది నిమిషాలు ఉంచి తీసేసుకోవటమే. మనకి రెండు కప్పుల పిండితో ఎంత బాగా వచ్చాయో చూసారా, ఎన్ని వచ్చాయో. పిల్లలకి కడుపు నిండుగా అయిపోతుంది. ఈ మీకు ఈస్ట్ లేకుండా ఏ విధంగా చేసుకోవాలి అని చెప్ప చెప్తానని చెప్పాను కదండి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవచ్చు. గుల్లతనం కోసం ఈస్ట్ అనేది కలుపుతారు ఈ రెసిపీలో. ఇది
ఇదిగోండి, ఇలా చక్కగా మనకి లోపలికి కూడా జ్యూసీ జ్యూసీగా, లోపలికి కూడా జ్యూసీ జ్యూసీలా ఎంత బాగా వచ్చాయో చూసారా మీరు.
తింటే కూడా అంతే బాగుంటాయి. ఇది మనము చిన్నప్పుడు బడ్డీ కొట్లో కొనుక్కునే వాళ్ళము. ఈ రెసిపీ అనేది మనకి చాలా బాగుంటుంది. నైంటీ కిడ్స్కి ఖచ్చితంగా తెలుస్తుంది. నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు.